రెండు వేల ఇరవై ఆరు జూన్ నెలాఖరు కల్లా అన్ని వసతులతో TIDCO గృహాలను లబ్ధిదారులకు అందజేస్తామని మంత్రి Narayana స్పష్టం చేశారు. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu పురపాలక సంఘం అరవై వసంతాల వజ్రోత్సవ వేడుకల్లో మంత్రి Narayana పాల్గొన్నారు. ఈ కార్యక్రమం తర్వాత Nidadavolu, తిరుగూడెం TIDCO గృహాలను మంత్రి కందుల దుర్గేష్తో కలిసి పరిశీలించారు. త్వరితగతిన ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని అధికారులను ఆదేశించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల గృహాలను పేదలకు మంజూరు చేసిందని, అందులో ఐదు లక్షల గృహాలకు పరిపాలనా అనుమతులు తీసుకువచ్చి ఇళ్ల నిర్మాణాలు చేపడితే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం టీడీపీపై కక్ష సాధింపుతో ప్రజలను ఇబ్బందులకు గురిచేసి నిర్మాణాలు నిలిపివేసిందని మంత్రి Narayana ఆరోపించారు.
వచ్చాను. ఈ నేపథ్యంలో నేను యాక్చువల్గా మంత్రివర్యులు దుర్గేష్ గారు దీన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ వెయ్యిన్ని నూట యాభై రెండు హౌసెస్ శాంక్షన్ చేస్తే అందులో సారీ వెయ్యిన్ని రెండు వందల నలభై ఎనిమిది వెయ్యిన్ని రెండు వందల నలభై ఎనిమిది శాంక్షన్ చేస్తే తొంభై ఆరు క్యాన్సిల్ చేసి వెయ్యిన్ని నూట యాభై రెండు చేయమన్నారు. కానీ దాన్ని యాజ్ చేసి అట్నే వదిలేశారు. మీరు చూస్తే చక్కగా బిల్డింగ్స్ అన్నీ అయిపోయింది, స్ట్రక్చర్ షీర్వాల్ టెక్నాలజీ భారతదేశంలో ఫస్ట్ టైం పేదలకి నిరుపేదలకి షీర్వాల్ టెక్నాలజీలో కట్టింది మన రాష్ట్రంలోని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వం. ఎక్కడా కట్టలా. ఆంధ్రప్రదేశ్లో షీర్వాల్ టెక్నాలజీ ఒకే ఒక బిల్డింగ్ వైజాగ్లో కట్టారు. ఒకే ఒక బిల్డింగ్ ముప్పై రెండు అంతస్తుల బిల్డింగ్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడా లేదు. అట్లాంటిది పేదల నిరుపేదలకి ఈ షీర్వాల్ టెక్నాలజీ, ఎందుకంటే ఇది వెరీ స్ట్రాంగ్ టెక్నాలజీ, డెవలప్డ్ కంట్రీస్లో దీంతోనే చేస్తున్నారు. అక్కడ చూసి యాక్చువల్ ఇక్కడ చేసాం. ఇది చదరపొడుక్కి ఒక వంద నుంచి రెండు వందలు ఎక్కువ అవుతుంది, కానీ మన్నికి ఎక్కువ లాంగ్ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత చూసిన చెక్కు చెదరలా, కానీ వాటిని ఏం చేయలే, వదిలేశారు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీంట్లో గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో అనేకమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది పేరుతో అయితే లోన్లు రైజ్ చేసి గత ప్రభుత్వం వాళ్ళకి ఇల్లు ఇవ్వాల, ఇల్లు కట్టలా, కట్టినట్టు బ్యాంకులకు చూపించి కట్టినట్టు బ్యాంకులకు చూపించి అలాట్ చేసినట్టు చూపించి వాళ్ళ పేరుతో లోన్ రైజ్ చేశారు. అది ఎన్పి అయిపోయినాయి. నూట నలభై కోట్లు ఈ ప్రభుత్వం రాగానే బ్యాంకులు మళ్ళీ లోన్లకు అప్రోచ్ అప్రోచ్ అయితే ఫస్ట్ ఆ నూట నలభై కోట్లు కట్టించండి వాళ్ళ దగ్గర మేము ఇస్తామన్నారు. ఎవరు కడతారు? వాడికి ఇల్లు ఇవ్వకుండా వాడి పేరుతో లోన్ రైజ్ చేస్తే వాడు ఎక్కడ తెచ్చి కడతాడు? వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారికి విషయాన్ని వివరిస్తే ప్రభుత్వాలు చేసిన తప్పులతో పేదలు ఇబ్బంది పడకూడదు, కాబట్టి మీరు నూట నలభై కోట్లు కట్టమంటే నూట నలభై కోట్లు వాళ్ళ తరఫున కట్టాం.
ఈరోజు ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే ఏడు వేల కోట్లు కావాలి. అయినా ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా చక్కటి హౌసెస్ మనం పద్నాలుగు పంతొమ్మిది తీసుకొచ్చి అవన్నీ పూర్తి చేయమంటే ఈరోజు రాష్ట్రంలో నూట అరవై మూడు ప్లేసుల్లో ఈ TIDCO వస్తుంటే ఈరోజు వంద ప్లేసుల్లో స్టార్ట్ అయినాయి. Nidadavolu కూడా యాక్చువల్గా వాళ్ళ తరఫున స్టాఫ్ ఆల్రెడీ వచ్చుండారు. మూడో తేదీ నుంచి యాక్చువల్గా వర్క్ ఫుల్గా స్టార్ట్ చేస్తున్నారు. మూడు నాలుగు తేదీల్లో యాక్చువల్గా అదే మంత్రి గారు కూడా చెప్తున్నాను.
Nidadavolu పట్టణ మున్సిపాలిటీ వజ్రోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి మంత్రివర్యులు, సీనియర్ మంత్రి గారు Narayana గారు కార్యక్రమం పూర్తయిన వెంటనే ఆయన చెప్పిన మాట ఒకటే, ఇక్కడ TIDCO houses ఎక్కడున్నాయి అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా పరిశీలిద్దాం, ఏ స్థాయిలో ఉన్నాయో చూద్దాం అనేటువంటి మాటతోటి ఈ TIDCO ఇళ్ల దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి TIDCO ఇళ్ల పరిస్థితి ఆ రోజున పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి విషయంలో Narayana గారు కూడా ఇన్స్ట్రుమెంటల్గా ఉన్నారు. అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో లబ్ధిదారులకి ఆ ఇళ్లను అందించకుండా, అది కంప్లీట్ చేయకుండా వారిని పూర్తి స్థాయిలో అప్పులు తీసుకున్న వాళ్ళగా తయారు చేసేసారు లబ్ధిదారుల్ని. ఇవాళ చూస్తే ఎక్కడా కూడా పూర్తి స్థాయికి తయారు కాకుండా ఉన్నాయి. అందుకే మన మంత్రివర్యులు కూడా దీని మీద పదే పదే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీన్ని ఎంతలోగా మనం పూర్తి చేయగలుగుతాం అనేటువంటి మాట ఆలోచించడం జరుగుతుంది.